Hello guys, good morning, welcome back to our channel Kotha Janta. ఈరోజు నా డైలీ వ్లాగ్ చేయబోతున్నాను. నేను డైలీ చేసే పని ఏందో మీకు చూపించబోతున్నాను. మిస్ అవ్వకుండా పూర్తిగా చూడండి వీడియో చివరిదాకా. అండ్ గుడ్ మార్నింగ్, టైం వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ టూ అవుతుంది. ఇప్పుడు నేను ఫైవ్ ఫిఫ్టీకి లేచా, ఫైవ్ ఫిఫ్టీ టూ అవుతుంది. ఇప్పుడు నా డైలీ వ్లాగ్ స్టార్ట్ చేయబోతున్నాను. చివరి దాకా చూడండి వీడియో.
చూడండి ఫ్రెండ్స్, ఇది నా బైక్. నేను వర్క్ చేసే బైక్, దీని మీద వర్క్ చేస్తాను. ఇది ఎలక్ట్రికల్ వెహికల్. దీని స్పీడ్ ఎక్కువ ఉండదు, ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ లోపల పోతుంది. నేను బ్లూటూత్తో ఆన్ చేస్తాను. ఆన్ చేయగానే ఇట్లా లైట్ వస్తుంది దీనికి. ఇది గ్రీన్ కలర్ లైట్ అనేది బ్యాటరీ ఇండికేటర్. బ్యాటరీ ఉందంటే అది గ్రీన్ కలర్లో ఉంటుంది, బ్యాటరీ అయిపోతుందంటే అది రెడ్గా మారిపోతుంది. నేను పొద్దున పొద్దున్నే స్టార్ట్ అయిపోయినా. పొద్దున్న ఇట్లుంటుంది వ్యూ మా దగ్గర. మొత్తం రోడ్ అంతా ఖాళీగానే కనబడుతుంది. ఇప్పుడైతే ఏ ట్రాఫిక్ ఉండదు. కొంచెం స్టోర్కి బయలుదేరిపోయినా నేను వెంటనే. నాకైతే ఇట్లా వీడియో తీసుడు అస్సలు ఇష్టం లేదు, ఎందుకంటే బైక్ పైన ఇట్లా ఫోన్ పట్టుకొని వీడియో తీసుడు కరెక్ట్ కాదు, నాకు కూడా తెలుసు. కానీ వ్లాగ్ కోసం మాత్రమే తీస్తున్నా, మీరు ఎట్లా ఎవ్వరు వాడకండి.
ఫ్రెండ్స్, నేనైతే స్టార్ట్ అయిపోయినా. ఇక్కడ నుంచి స్టోర్ కొంచెం దూరం ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత స్టోర్ ఎట్లుంటో చూపిస్తాను మీకు.
ఇదే నేను వర్క్ చేసే స్టోరు. ఇట్లా లోపల ఇట్లా ఉంటుంది మొత్తం. ఇక్కడ కూలరు, మనం కూర్చునేందుకు ప్లేస్ అది ఇది అంతా ఉంటుంది. పొద్దున్నే ఎవ్వరు రాలేరు, ఎక్కువ మంది ఏముండరు పొద్దున పొద్దున. కాకపోతే టైం గడిచే కొద్దీ మంది వస్తూ ఉంటారు. ఇక్కడ మేము స్కాన్ చేసి స్టార్ట్ చేయాలి. మేము స్లాట్ బుక్ చేసుకోవాలి, టైమింగ్స్ ఉంటాయి. ఇదే ఆ స్కానర్. ఇక్కడ టైం స్లాట్ బుక్ చేసుకొని ఇక్కడ స్కాన్ చేస్తే ఆర్డర్ అసైన్ చేస్తారు. ఆర్డర్ అసైన్ చేస్తే మేము పోయి ఆర్డర్ తీసుకోవాలి. ఆల్రెడీ ఇక్కడ ఒక అన్నకు ఆర్డర్ పడ్డది, ఆ అన్న ఆర్డర్ తీసుకుంటుండు. ఎట్లుంటుందో చూడు ప్రాసెస్. నాకు కూడా ఆర్డర్ పడ్డది, నా ఆర్డర్ ఇప్పుడు నేను తీసుకోవాలి. ఇది నా ఆర్డర్. ఆల్రెడీ ప్యాక్ చేస్తారు, ఇంకొక ఐటెం ప్యాక్ చేయాలి. ప్యాక్ చేస్తాడు. ప్యాక్ చేసిన తర్వాతనే తీసుకొని పోయి డెలివరీ ఇవ్వాలి.
ఫ్రెండ్స్, నాకైతే ఫస్ట్ ఆర్డర్ పడింది. ఈ ఫస్ట్ ఆర్డర్ ఇచ్చేందుకు వెళ్తున్నా ఇప్పుడు. డిస్టెన్స్ కూడా చాలా ఎక్కువ ఏం లేదు, ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఏమో ఉంది. మార్నింగ్ మార్నింగ్ ట్రాఫిక్ తక్కువ ఉంటుంది. ఫోన్ పోటు ట్రాఫిక్ ఎట్లా పెరుగుతుందో మీరే చూడుర్రి. మార్నింగ్ తొందర అయిపోతాయి డెలివరీ కొంచెం, కాకపోతే టైం పెరిగే కొద్దీ అస్సలు కష్టమవుతుంది ఇక్కడ. చూడండి ఎంత ప్రశాంతంగా ఉంటుందో మార్నింగ్. మార్నింగ్ ఎంత ప్రశాంతంగా ఉంటుందో చూడండి. చూడండి, నా ఫస్ట్ ఆర్డర్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ రిటర్న్ అవ్వాలి, స్టోర్కి వెళ్ళాలి రిటర్న్. అక్కడ వెళ్ళేసిన తర్వాత ఇంతకుముందు చూపించిన స్కానర్ ఉంది కదా, దానికే స్కాన్ చేయాలి.
ఇదంతా మా స్టోర్ బయట. మా స్టోర్ బయట బైక్ పార్కింగ్ స్పేస్ ఇది. ఇక్కడ అన్ని బైకులు నిండిపోతాయి కాసేపు అయితే. ఇది బైక్ ఛార్జింగ్ పెట్టుకునే స్లాట్ ఇది. బైక్ ఛార్జింగ్ అన్నీ ఇక్కడనే పెట్టుకుంటారు.
మా స్టోర్లో అయితే అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, అన్నీ మంచిగా ఉంటాయి. కూర్చోవడానికి ప్లేస్, కూలర్ అన్నీ ఉన్నాయి. ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఎక్కువ జనాలు ఏం కనబడతలేరు, పోను పోను జనాలు పెరుగుతారు. ఫ్రెండ్స్, ఈ రూట్లో యాక్సిడెంట్ అయితే జరిగింది. డైలీ ఈ రూట్లో కంపల్సరీ ఒక్కటన్నా యాక్సిడెంట్ జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ బాగా యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి. రూట్ అంతా ఇప్పుడు ఎంత ప్రశాంతంగా ఉందో, ఈవినింగ్ అయ్యేసరికి, ఆఫ్టర్నూన్ అయ్యేసరికి ఫుల్ ట్రాఫిక్తో నిండిపోతుంది. ఫుల్ అంటే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది ఇక్కడ. మీరు చూస్తూ ఉండండి, తెలుస్తుంది. ఇప్పుడైతే ఒక అపార్ట్మెంట్కి ఎంటర్ అయినాం. ఇక్కడ ఆంబియన్స్ అయితే అద్దరిపోతుంది. ఎంట్రన్స్ అయితే బాగుంటుంది బాగుంటుంది చూడండి. ఇక్కడ ఆల్మోస్ట్ థర్టీ నైన్ ఫ్లోర్స్ ఉంటాయి, ఫార్టీ ఫ్లోర్స్. ఇక ఇక్కడికి వచ్చి పోయేసరికి అర్ధ గంట కంపల్సరీ అర్ధ గంట అవుతుంది. ఆ సెక్యూరిటీస్ చెకింగ్స్ అని, ఇక్కడ లిఫ్ట్ ప్రాబ్లమ్స్ అని దారుణంగా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు చిరాకు వస్తుంది ఇక్కడికి రావాలంటే. ఇదిగోండి గైస్, కొన్ని కొన్ని చోట్ల ఇట్లా లిఫ్ట్లు పనిచేయి. ఇప్పుడేమో టూ ఫ్లోర్స్ ఉంది ఆర్డర్ ఇచ్చేది. టూ ఫ్లోర్స్ ఎక్కి దిగాలి మళ్ళీ. ఇప్పుడంటే హెవీ ఆర్డర్ లేదు కాబట్టి ఈజీ ఎక్కేసి దిగచ్చు. కానీ ఆర్డర్ ఆర్డర్ హెవీగా ఉన్నప్పుడు మాత్రం చాలా అంటే చాలా కష్టమవుతుంది. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది అయితే బ్యాటరీ తగ్గిపోయినప్పుడు ఇట్లా రెడ్ కలర్లో వస్తుంది. మనం పోయి బ్యాటరీ కూడా చేంజ్ చేయించుకోవాలి. ఆర్డర్ తర్వాత వెళ్ళి బ్యాటరీ చేంజ్ చేయించుకుంటాం. నేనైతే బ్యాటరీ స్టేషన్కి వచ్చిన. ఇక్కడ అన్న ఈ బ్యాటరీ చేంజ్ చేస్తుండు. ఒకసారి చూడు ఈ బ్యాటరీ ఎట్లా చేంజ్ చేస్తారు అన్నది. పాత బ్యాటరీని తీసేసి కొత్త బ్యాటరీని పెడతారు. ఇక్కడ బ్యాటరీ స్టేషన్ ఉంటుంది చూడు ఒకసారి బ్యాటరీ స్టేషన్. మీరు బ్యాటరీ స్టేషన్లో ఫుల్ బ్యాటరీలు ఉంటాయి, అన్నీ ఛార్జింగ్ పెట్టిస్తారు. కొన్ని కొన్నిసార్లు మస్తు వెహికల్స్ వస్తాయి, కొన్ని కొన్నిసార్లు బ్యాటరీలు అస్సలు దొరకాయి. ముందే బుక్ చేసుకొని పెట్టుకోవాలి మనం ఇక్కడ. బ్యాటరీ చేంజ్ అయితే అయిపోయింది గైస్, ఆర్డర్ ఇచ్చేసేయాలి. ఇప్పుడే ఆర్డర్ ఇచ్చేసిన గైస్. ఆల్మోస్ట్ ఎయిట్ అవుతుంది. ఇంటికి వెళ్తా, అమ్ము నా కోసం టిఫిన్ రెడీ చేసి ఉంచుతుంది. ఇంటికెళ్ళి టిఫిన్ చేస్తా. టిఫిన్ చేసి మళ్ళీ డ్యూటీకి రావాలి. ఇంటికి వెళ్ళిన తర్వాత వీడియో తీస్తా చూడండి. టైం అయితే ఎనిమిది అవుతుంది. ఇంటికి వచ్చిన నేను ఇప్పుడు టిఫిన్ చేద్దామని అనేసి మళ్ళీ పోవాలి వన్ అవర్ లోపల. నైన్ లోపల మళ్ళీ లాగిన్ కావాలి నేను పోయి. ఇక నేను ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేస్తా. టిఫిన్ చేసి మళ్ళీ మనం వ్లాగ్ స్టార్ట్ చేద్దాం. నేను మళ్ళీ రిటర్న్ స్టోర్కి వచ్చేసిన. ఇప్పుడు మళ్ళీ ఆర్డర్ కోసం స్కాన్ చేయాలి, సేమ్ ప్రాసెస్ స్కాన్ చేసేస్తా. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. ఫ్రెండ్స్ ఇక్కడైతే నీటి కొరత చాలా అంటే చాలా ఎక్కువ ఉంది. ఎప్పుడు చూడు వాటర్ ట్యాంకులు పోతూనే ఉంటాయి, వాటర్ ట్యాంకులు పోతూనే ఉంటాయి. ఫుల్ ఫుల్ నీళ్ళకైతే ఫుల్ ప్రాబ్లం ఉంటుంది ఇక్కడ. ఇవాళ ఏమైందేమో ఫ్రెండ్స్, నాకు ఇటువంటి అన్నీ ఎదురవుతున్నాయి. ఇక్కడ ఒక అపార్ట్మెంట్ ముందట ఒకటి ఫర్నిచర్ షాప్ ఉంటుంది. షార్ట్ సర్క్యూట్ అయ్యి మొత్తం కాలిపోయినట్టుంది. మొత్తం అంటే మొత్తం ఇక పొగలు వెళ్తూ ఉన్నాయి దళకెళ్ళి. నేను దగ్గరకు చూపిద్దాం అనుకున్నా, కానీ నాకు టైం బాగా లేట్ అవుతుంది అని చెప్పేసి ఆర్డర్ ఇచ్చేసి ఇది ఒకసారి మీకు అట్లా చూపిద్దామని చెప్పేసి తీసిన. లేకపోతే టైం ఉంటే మొత్తం తీసి చూపించేటోడిని.
చెప్పిన ఫ్రెండ్స్ ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉందని, ట్రాక్టర్ల మీద ట్రాక్టర్లు పోతాయి. అమ్మ కొద్దిగా నీడ దొరుకుతుంది అంటే చల్లగా కొద్దిగా నీడుంది ఈడ. అమ్మానికి ఇప్పుడే ఫోన్ చేసిన, ఇంట్లో కొంచెం చిన్న పని ఉందట, వంట చేస్తుండట. అయిపోయిన వల్ల ఇక వన్ వరకు ఇంటికి పోతాను నేను. మస్తు అంటే మస్తు ఎండ కొడుతుంది. మళ్ళీ కొద్దిగా తిని అప్పటి వరకు స్టార్ట్ చేస్తా మూడు వరకు. ఇప్పుడైతే మళ్ళీ స్టోర్కి పోతున్నా ఫ్రెండ్స్. నేను కనబడుతున్నాను లేదో వెళ్తలేదు. టైం ఎగ్జాక్ట్గా పన్నెండు గంటలు అవుతుంది. సూర్యుడు నడి నెత్తి మీద ఉన్నాడు. విపరీతంగా అంటే విపరీతంగా ఎండ కొడుతుంది. దానికి తోడు ఈ ట్రాఫిక్, విపరీతమైన ట్రాఫిక్. ఎండ దంచుతుంది, దంచుడంత దంచుతుంది. ఆర్డర్ దూరం పడ్డది. మస్తు కష్టం ఫ్రెండ్స్, ఈజీ అనుకుంటారేమో అని మస్తు కష్టం. ఈ మోచేతులు, ఆ చేతులు అంతా మండుతున్నాయి ఎండకు. కళ్ళు చక్కగా చూసుడు కూడా చూడత్తలేవు. ఇప్పుడు ఆర్డర్ ఇచ్చేయాలి, వెళ్తున్నా. ఇప్పుడే ఇంటికి వచ్చిన, ఒకటి అవుతుంది టైము. అమ్మగాడు అన్నీ రెడీ చేసి పెట్టిండు పాపం. తినాలిగా, తిని ఫ్రెష్ అయ్యి తిని కాసేపు రెస్ట్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ అవుతా. మస్తు ఎండ కొడుతుంది గ్యాస్ బయట, బయటకు వెళ్ళకూర్రి. టైం మూడు అవుతుంది. నేను మళ్ళీ డ్యూటీకి పోతున్నా ఫ్రెండ్స్. మళ్ళీ అక్కడికి అయిన తర్వాత తీసుడు అది ఎంత అవుతుందో కాదో నాకు తెలియదు. ఇప్పుడైతే పోతున్నా, ఫ్రెష్ అయినా తిన్నా, కాసేపు రెస్ట్ తీసుకున్నా, పోతున్నా. మళ్ళా అక్కడికి అయిన తర్వాత మధ్యలో మీకు నా వర్క్ గురించి మొత్తం చూపిస్తా. ఇది ఈవినింగ్ టైంలో ఫ్రెండ్స్. పొద్దున చెప్పినా కదా ఎవ్వరు ఉండలేరు, మస్తు మంది రాలేరు. ఈవినింగ్ అయ్యేసరికి మా స్టోర్ మొత్తం మందితో కలకలలాడుతూ ఉంది. ఫుల్ మంది వచ్చారు.
ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది ఫ్రెండ్స్. ఆడికి వెళ్ళి ఈడికి పొద్దున్న ఎంత ఖాళీగా ఉందో చూడండి, ఇప్పుడు ఎంత ట్రాఫిక్ జామ్ అయింది.
గాయస్ టెన్ థర్టీ అవుతుంది. ఇప్పుడు వచ్చిన డ్యూటీకి వెళ్ళి అయిపోయింది, ఇలా డే అంతా అయిపోయింది. అప్పుడు వద్దు ఇప్పుడు వచ్చిన. నాకైతే దారుణంగా ఉంది. చెప్పాలి ఇంకా మస్తు చెప్పాల్సింది ఉంది. తినేసి పడుకోవాలి. ఇప్పుడే తిన్నాను ఫ్రెండ్స్, పండుకోవాలి. మస్తు మంది మస్తు అనుకోవచ్చు, ఈ జాబే ఎందుకు చేసుకోవాలి, ఇంకా వేరే జాబులు లేవా, వేరే పనులు లేవా అని చెప్పేసి అనుకోవచ్చు. నేను ఇంటర్వ్యూలకు కూడా అటెండ్ అయినా ఇప్పుడు అటెండ్ అయ్యే సిచ్యువేషన్ లేదు. అప్పుడు ఇంటర్వ్యూలకు అటెండ్ అయినా ఇప్పుడు అటెండ్ అయ్యే సిచ్యువేషన్ కూడా లేదు. నేను మస్తు రకాలుగా మస్తు మందితో మస్తు విధాలుగా మోసపోయినా. నా అనుకున్న వాళ్ళ దగ్గర నుంచి నేను మస్తు ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ ఏది చేయాలనో చేయొద్దో నాకు అదంతా తెలియదు. నేను ఏమేమో అనుకుని ఏమేమో ఊహించుకొని మస్తు ఇదైపోయినా. అందరూ అన్ని రకాలుగా నన్ను మోసం చేసిర్రు. నా అనుకున్న వాళ్ళు నాకు తోడు లేకుంటే ఏది లేకుండా అయిపోయింది ఒక్కటి కూడా. నేను నేను ఎంత కోల్పోయినా నాకు ఇప్పుడు నా మైండ్ అంతా ఖరాబ్ అయిపోయింది. నేను ఇంటర్వ్యూలో అటెండ్ అయ్యే సిచ్యువేషన్లో కూడా లేను. నాకు ఇప్పుడు జాబ్ వస్తుందా రాదా అనే సిచ్యువేషన్ పక్కన పెడితే నేను ఇప్పుడు ఇంటర్వ్యూలకు అటెండ్ అయ్యేంత కూడా లేదు నాకు. నా మైండ్ నా బుర్ర అంతా అంత ఖరాబ్ చేసారు, ఖరాబ్ అయిపోయింది కూడా నాది మొత్తం. నేను ఏం చేసుకోలేని స్టేజ్కి వెళ్ళిపోయినా. ఇక అట్లా కాదని చెప్పేసి ఇంకొక జాబ్ కోతా, ఇప్పుడు వేరే జాబ్ కోతా. ఈ పని నాకు మంచి అనిపిస్తుంది, ఇప్పుడు చేసుకుంటే పని నాకైతే మంచి అనిపిస్తుంది. అమ్మాయికి ఏదైనా అయిందనుకో వెంటనే నేను రావచ్చు ఇంటికి. కానీ వేరే కాడ జాబ్ అంటే అక్కడ ఆడు చెప్పినట్టే నాది. నాకు లీవ్ అడిగితే లీవ్ ఇయ్యడు. అమ్మాయికి మంచి లేదంటే నేను ఇట్లా నేను ఆడ బాధపడుకుంటూ ఆడ ఉండలేను. అట్లని కాక మళ్ళీ నాకు ఉల్టా మెంటల్ మెంటల్ టార్చర్ పెడతారు. నాకు ఇట్లా మెంటల్ టార్చర్ పెడతారు. జాబులు రావాలి, అవి రావాలి, ఇది రావాలంటే ఏడికెళ్ళి వస్తాయి జాబులు, ఏడికెళ్ళి అటెండ్ అవుతాయి ఇంటర్వ్యూలు. నేను యాభై వేలు అరవై వేలు జాబ్ వస్తేనే నువ్వు దేక్తా అది ఇది అంటే నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు. నేను ఎట్లున్నప్పుడు ఇట్లున్నప్పుడు దేకిన వాళ్ళే నాకు కావాలి. నేను ఇట్లున్నప్పుడు నన్ను దగ్గర తీసిన వాళ్ళు నాకు కావాలి. అట్లా ఎట్లుందో నన్ను నా వాడు అనుకుంటోళ్ళే నాకు కావాలి. అట్లా లేని వాళ్ళు నాకు ఎప్పటికీ వద్దు, నాకు అవసరం లేదు అట్లాంటి వాళ్ళు. నమ్ముకొని నన్ను నమ్ముకొని వచ్చింది ఆమె, నన్ను నమ్ముకొని వచ్చింది ఆమెకు నేను నేను ఉండి చేసుకున్న నా బాధ్యత. ఏదో ఒక పని పని చేయకుంటేనైతే నేను ఒకటి ఉంటలే. ఈ పని చేస్తున్నందుకు కొందరికి నామోషి అనిపిస్తుందట, అనిపిస్తే అనిపించుకొని నాకు నా కష్టానికి లేనప్పుడు అదంట ఇదంట అంటే నా అంతందుకు వాళ్ళెవరు, పడేందుకు నేనేంది, నేను వాడా? నేనైతే ఉత్తగా ఉండి నేను ఏమి ఇది చేస్తలే. ఎంత కష్టమైనా తను నా నాకు చెప్పకుండా ఏం చేయకుండా ఓర్చుకుంటే ఎన్ని ఇది చేసుకుందో ఆమెకు తెలుసు. నేను కష్టపడకుండా నేను ఉండి ఆమె కోసం, ఇద్దరి కోసం ఒకరి కోసం ఒకరు మంచిగా బతుకుతాం ఇంకంతే. ఇదైనా నేను తక్కువ అని నేనేం ఎప్పుడు భావించలే, తక్కువ అని ఎప్పుడు నేను భావించా. అనుకునేటోళ్ళు ఎంతమంది అయినా అనుకుంటారు. నా కష్టానికి లేనివాడు దేనికి లేనప్పుడు నాకు ఎందుకు అవన్నీ, ఎవడేమనుకుంటే నాకేంది. నా పని నేను ధర్మంగా న్యాయంగా చేసుకుంటూ పోతా. ఆమెను ఎట్లా మంచిగా చూసుకోవాలన్నది అట్లనే మంచిగా చూసుకుంటా. అంతేగాని నేను ఇంకొన్ని కడుపు కొట్టి నేనేం ఇది చేస్తలేను. నేను ఆమెను ఎండబెట్టాలని నాకేం లేదు ఎప్పటికీ. నాకు ఇప్పుడున్న పనికి నేను రెస్పెక్ట్ చేసుకుంటా, నేను దేనికి తక్కువ చేసుకోను నేను. ఎందుకంటే నేను ఇంకొన్ని కడుపు కొడతలే, ఇంకొన్ని మోసం చేసి నేను ఏం సంపాదిస్తాను, ఇంకొన్ని మీద ఒక చెడు మాట మాట్లాడతలే, ఇంకొన్ని చెడు కూడా నేను కోరతలే. నాకు నచ్చినట్టు నేను పని చేసుకుంటున్నా, నాకు నచ్చినట్టు నేను ఎట్లా గడుపుకోవాలో అట్లా గడుపుకుంటున్నా. తిన్న దాంట్లో ప్రశాంతంగా తింటున్నా, ఉన్న దాంట్లో మంచిగా ఉంటున్నా. అంతేగాని నేను గాడికి ఎట్లా కావాలి, గీడికి ఇట్లా కావాలి, గాడు గిట్లున్నాడు గిట్లున్నాడు గట్లున్నాడు అని నేను ఎవరి గురించి నేను మాట్లాడతలే, మాట్లాడ నాకు అటువంటి అవసరం లేదు. నాకు అటువంటి కుళ్ళు బుద్ధులు నాకు ఎప్పటికీ రావు. నేను అసలు కుళ్ళు బుద్ధులు పెట్టుకొని బతకను. నేను ఇప్పటికి ఈ స్టేజ్లో ఉన్నానేమో, రేపు ఇంకో స్టేజ్కి వెళ్తాం. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉందంటే ఎప్పుడు ఇదే స్టేజ్లో ఉంటాను కాదు కదా.
అవుతుంది. నాకు మంచి రోజులు వచ్చిన రోజు నాకు మంచి రోజులు వస్తాయి. అప్పుడు నన్ను ఎవరు ఆపలేరు. నేను ఇప్పటికి ఇట్లనే ఉండిపోరు ఎవ్వరు. వచ్చినప్పుడు నేను ఎదిగేటప్పుడు నేను ఎదుగుతా. పదేళ్ళు కాపురం చేసిన వాళ్ళు కూడా చక్కగా నడుపుకోలేని సంసారాలు ఉన్నాయి. అది ఇప్పుడిప్పుడే మొదలైంది సంసారం. నా సంసారం మొదలైంది ఇప్పుడే. అవుతుంది, మంచిగా అవుతుంది. కాకుండా ఎప్పుడు ఉండదు. నేను ఇప్పుడు కింద ఉన్నా కానీ ఇప్పటికి ఇట్లనే కింద ఉండా, నేను కూడా పైకి వస్తా. వచ్చినప్పుడు చూద్దురు, మీరే చూద్దురు ఏంది అవుతుంది ఏమవుతుంది అన్నది. ఇది నా డైలీ రొటీన్. నేను చేసే పని గిది, నేను చేసుకునేది గిది, అంతే. వీడియో చివరి దాకా చూసి కామెంట్ చేయరి. అట్లనే వీడియో వచ్చిన వాళ్ళు వెంటనే లైక్ కొట్టుర్రి. మీరు కామెంట్ చేసిన మాత్రం మర్చిపోకుర్రి. Thank you, thank you so much friends.